Hi friends, welcome back to our channel. Friends, today ఈ వీడియోలో జీరా వాటర్ వల్ల కలిగే ప్రయోజనాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ జీలకర్ర వాటర్ తాగినట్లయితే మనకు చాలా ప్రయోజనాలు ఉన్నాయి, వెయిట్ లాస్ అవుతాము. ముందుగా చూడండి, రాత్రి పడుకోబోయే ముందు ఒక గ్లాస్ నీటిలో కాస్త జీలకర్ర వేసి పెట్టి ఉదయాన్నే ఆ నీటిని తాగినట్లయితే మనకి వెయిట్ లాస్ అవుతాము. అదేవిధంగా ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి దీనివల్ల ఆహారం త్వరగా జీర్ణమై శరీరంలోని కొవ్వును, కొలెస్ట్రాల్ని కరిగిస్తుంది. ఇందులో ఉండే ఐరన్, విటమిన్ ఏ రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది. మనకి ఇమ్యూనిటీ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి మెటబాలిజం పెరిగి షుగర్ లెవెల్స్ అదుపులో ఉంటాయి ఈ జీలకర్ర వాటర్ వల్ల. వారానికి 2 or 3 times ఈ వాటర్ తాగితే మంచి ఫలితం ఉంటుంది. అలాగే తాగాలనిపించకపోతే దీంట్లో కొంచెం తేనె కలిపి కూడా తీసుకోవచ్చు. ఈ జీరా వాటర్ మనం డైలీ పరిగడుపున తీసుకోవడం వల్ల మన కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉంటే అది కూడా తగ్గిపోతుంది. దీనివల్ల వెయిట్ లాస్ కూడా చాలా త్వరగా అవుతాం ఫ్రెండ్స్. Thanks for watching.